ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ 152 ఓట్ల ఆధిక్యంతో జస్టిస్ సుదర్శన్ రెడ్డిపై గెలుపు. అనుకున్న దానికంటే ఎన్డీఏ అభ్యర్థికి పెరిగిన ఓట్లు, ప్రతిపక్షం నుంచి క్రాస్ ఓటింగే కారణం అని చెప్పేసి కూడా ఒక వార్త వస్తుంది. మొత్తం ఓట్లు 781, పోలైన ఓట్లు 767. అంటే ఇక్కడ నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ కూడా అటు ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, మేధావులు, ఆ తర్వాత ఇక ఒక ఎంటర్ప్రీనర్స్ అని చెప్పుకొని, తర్వాత ప్రజాసేవ అని చెప్పుకొని, ఆ తర్వాత డబ్బులు ఇచ్చి రాజ్యసభలో అనుకొని, ఆ తర్వాత ఉన్నతమైనటువంటి కంపెనీలకు పెద్ద పెద్ద కంపెనీలు స్థాపించిన వ్యక్తులే కదా ఈరోజు అయితే ప్రజాస్వామ్యంలో ఎంపీలుగా నిలబడే వ్యక్తులు. వాళ్ళు ఎంత దరిద్రమైన విషయం ఏంటంటే 781 ఓట్లు మొత్తం, పోలైన ఓట్లు 767. 767ల రాధాకృష్ణన్కు పోలైన ఓట్లు 452. ఆ తర్వాత జస్టిస్ సుదర్శన్ రెడ్డికి పోలైన ఓట్లు 300. మొత్తం కలిపితే ఎంత? 752. 752లోకి వెళ్ళి ఒక్క నిమిషం మీకు ఇది అది చూపిద్దాం. అంటే ఎంత దద్దమ్మలు ఉన్నారో మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒకసారి మీకు కూడా చూడాలి. రాధాకృష్ణ పడ్డ ఓట్లు పోలైన ఎన్ని ఓట్లు ఒక్కసారి నేను ఇప్పుడే చూపిస్తాను మీకు. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికలు మొత్తం ఓట్లు వచ్చేసి ఎంత? ఒక్క నిమిషం. మొత్తం ఓట్లు 781. ఇది బాగా మీరు కూలంకషంగా వినండి. ఇది 781 ఓట్లు. పోలైన ఓట్లు ఎంత? పోలైన ఓట్లు 767. Yes, I think so. 767. 767. ఇది టోటల్, ఇది అది. అంటే 767 ఓట్లల్లా దీంట్లో అసలు చూడండి, పొద్దున్న లేస్తే మీ ఓటు చాలా గొప్పది, మీ ఓటు ఎంతో అద్భుతమైనది, మీ ఓటుని బాగా కాపాడుకోండి అని చెప్పేసి ఈ ప్రజాప్రతినిధులు, ఈ పార్లమెంటు సభ్యులు అంతా కలిసి చేసిన కథ ఏందో తెలుసా? దీంట్లో బాగా గమ్మత్తైన చిత్రం ఇది. ఎట్లా అంటే మొత్తం పోలైన ఓట్లల్లా 767. రైట్. దీంట్లో ఎన్డీఏ కూటమికి ఎంత పడ్డాయి? ఎన్డీఏ కూటమికి ఎంత పడ్డాయి అంటే యువ సుదర్శన్ గారికి, సారీ రాధాకృష్ణన్ గారికి 452 ఓట్లు పడ్డాయి.
452 ఓట్లు పడ్డాయి. తర్వాత ఇండియా కూటమి ఆయనకు సుదర్శన్ రెడ్డికి ఎంత? 300 ఓట్లు పడ్డాయి. ఈ టోటల్ కలిపితే ఎంత వస్తుంది? 752 ఓట్లు. బాగా వినాలేదు. 752 ఓట్లల్లా సరే మొత్తం పోలైన ఓట్లు ఎంత? 767. పోతే రైట్ 15 ఓట్లు చెల్లని ఓట్లు పడ్డాయి. రాష్ట్రపతి ఎన్నికలల్లా దేశంలోని అత్యున్నత పదవిని ఎన్నికలలో దేశంలోనే ఏమంటారు దాన్ని, ఇక పార్లమెంటుకు వచ్చినటువంటి చాలా గొప్ప గొప్ప వ్యక్తుల మధ్య ఈ చెల్లని ఓట్లు 15 ఓట్లు మంది ఉన్నారంటే మరి భారతదేశ వ్యవస్థ ఏ రేంజ్లో నడుస్తుందో ఒకసారి ఆలోచించండి మీరే. వీళ్లకు మనము పట్టం కట్టి, వీళ్లకు మనం ఓట్లేసి, వీళ్ళ మనం ఏంది నెత్తిన కట్టుకొని, వాళ్ళకు బ్యానర్లు కట్టి, వాళ్ళకు ప్రచారం చేసి, వాళ్ళ పార్టీని నమ్మి వాళ్ళని నమ్మి అలా పార్లమెంటుకు పంపితే ఈయన 15 మంది చేసిన ఓట్లు ఏంటంటే చెల్లని ఓట్లు 15 మంది. అంటే చెల్లని ఓట్లు కాదు 15 మంది. ఈ 15 మంది ఓట్లు మరి ఏంది పరిస్థితి? ఇది భారతదేశ ఏంది అత్యున్నత చట్టసభల్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల తీరు. అంటే ఎంత, అందుకనే ఎడ్యుకేషన్ is చాలా గొప్ప, చదువు చాలా గొప్పది, చదువుకోవాలి. చదువుకుంటే కొంచెం ఏమాత్రం కూడా పరే రాష్ట్రపతి ఎన్నికల్లో జరిగే ముందస్తుగా పలుసార్లు చెప్తారు, ఎట్లా ఓటేయాలో చెప్తారు, దానికి మార్క్ పోలింగ్ ఉంటుంది, దానికి అన్ని పార్టీలకు సంబంధించిన దాని ఇట్లా వేయాలో ఓట్లు అని చెప్తారు, ఇట్లా చేయాలని ఓట్లు అని చెప్తారు, అన్ని తీర్లో కూడా ఉంటుంది. అయినా కూడా 15 మంది చెల్లని ఓట్లు వేసారు. ఇది పోయిగా ఇది ప్రజాస్వామ్యం పోయి ఇంకొక ఇట్లా ఉంటుంది చూడిగా. దీన్ని సరే గెలిచిండు ఓటమి ఇది పెద్ద దీంట్లో ఆశ్చర్య కలగాల్సిన విషయం ఏం లేదు. ఎట్లాగూ రాధాకృష్ణ గెలుస్తారంటే వాళ్ళకి సంపూర్ణమైన మద్దతు ఉంది కాబట్టి గెలుస్తున్న సంగతి తెలుసుకోవచ్చు. రైట్. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి సీపీ రాధాకృష్ణన్ ఘన విజయం సాధించారు. సమీప అభ్యర్థి విపక్ష ఇండియా కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డిపై 152 ఓట్ల మెజార్టీతో విజయాన్ని సొంతం చేసుకున్నారు. మంగళవారం పార్లమెంటు సముదాయంలో ఎన్నికల ప్రక్రియ ముగిసిన అనంతరం రాధాకృష్ణ విజయం సాధించినట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి పిసి మోదీ ప్రకటించారు. పార్లమెంటు ఉభయ సభలో సీట్లు 778, రాజ్యసభలో 6, లోక్సభలో 1 ఖాళీగా ఉండడంతో 781 మంది ఓటు హక్కు లభించింది. అందులో బిజాదా, బారాసా, శిరోమణి అకాలీ దళ్ పార్టీలు ఓటింగ్కు దూరంగా ఉండాలని నిర్ణయించుకోవడంతో 769 ఎంపీలకు ఓటింగ్ అవకాశం దక్కింది. రైట్, ఇది మనం చెప్పింది. మొత్తం 769 మంది దాంట్లో ఎంపీలకు ఓటింగ్. దీంట్లో బిజాదా, అది బిజాదా 7 ఓట్లు అంటే వాళ్ళు బారాస 4, అంటే ఇద్దరు ఎంపీలు 4. ఓకే. శిరోమణి అకాలీదళ్ 1. పార్టీలో ఓటింగ్ దూరంగా ఉండాలని నిర్ణయించుకోవడంతో 769 మంది ఓటింగ్ అవకాశం దక్కింది. పోలింగ్ ముగిసేటప్పటికి 767 మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. 98.2% పోలింగ్ జరిగినట్టు రిటర్నింగ్ అధికారి ప్రకటించారు. గంట 20 నిమిషాల్లో ఫలితం. సాయంత్రం 6 గంటలకు అభ్యర్థులు, ఏజెంట్లు, ఎన్నికల పరిశీలకులు, కౌంటింగ్ అధికారుల సమక్షంలో ఓట్ల లెక్కింపు చేపట్టి రాత్రి 7:30 గంటలకు విజేతను ప్రకటించారు. చెల్లుబాటైన ఓట్లలో ఎన్డీఏ అభ్యర్థికి 60.10%, ప్రతిపక్షాల అభ్యర్థికి 39.89% ఓట్లు వచ్చాయి. ఇప్పటి వరకు జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో గోపాల్ స్వరూప్ పాఠక్ 52.7%, బైరన్ సింగ్ షెకావత్ 59.82% తర్వాత విజేతకు దక్కిన అత్యల్ప ఓట్ల శాతం ఇదే. ఇప్పటి వరకు సర్వేపల్లి రాధాకృష్ణన్, జస్టిస్ హిదాయతుల్లా, శంకర్ దయాళ్ శర్మ మాత్రమే ఏకగ్రీవంగా ఎన్నిక కాగా మిగతా వారంతా పోటీ ద్వారా గెలిచారు. ఇందులో 1992లో కేఆర్ నారాయణన్కి అత్యధికంగా 99.86% ఓట్లు రాగా 1969లో గెలిచిన గోపాల్ స్వరూప్ పాఠక్కు అతి తక్కువగా 52.7% దక్కాయి. మోదీ ప్రభుత్వం వచ్చాక జరిగిన ఎన్నికల్లో విజేతలైన వెంకయ్య నాయుడికి 67.89%, జగదీప్ ధన్ఖడ్కు 74.37%, 74.37% ఓట్లు వచ్చాయి. ఈసారి రాధాకృష్ణన్కు ఊహించిన దానికంటే 14 ఓట్లు ఎక్కువ రాగా జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ఆ మేరకు తగ్గాయి. దీన్ని బట్టి ప్రతిపక్షాల వైపు ఉన్న వారు ఎన్డీఏ అభ్యర్థికి క్రాస్ ఓటింగ్ చేసినట్లు స్పష్టమవుతా ఉంది కూడా మనకు తెలుస్తూ ఉంది. రైట్. దాదాపు 40 మంది ఎంపీలు తమ ఆత్మ ప్రబోధానుసారం ఓట్లు వేశారని లోక్సభలో భాజపా చీఫ్ విప్ సంజయ్ జయస్వాల్ చెప్పారు. వీటిలో చెల్లని ఓట్ల ప్రస్తావన ఉంది. గతంలో గతసారి ఈసారి ఉపరాష్ట్రపతి ఎన్నికల చెల్లని ఓట్లు 15 చొప్పున జరిగాయి. నేను అదే చెప్పబోతున్నా. చెల్లని ఓట్లు ఎట్లేస్తారు? అత్యున్నత వంటి ప్రజాక్షేత్రంలో ఉండాలి, అత్యున్నత ఉన్నటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి చట్టసభల్లో ఉన్న వాళ్ళు చెల్లని ఓట్లు వేయడం అంటే ఇక మామూలు సామాన్య భారతదేశంలో ఈ ఓటింగ్ మీద అవగాహన ఏ మేరకు ఉందో ఒకసారి మీరే అర్థం చేసుకోండి. ఒక్కొక్క ఎంపీ ఒక రాజ్యసభ సభ్యుడైతేనేంది, లేకపోతే ఒక పార్లమెంట్ సభ్యుడైతేనేంది, దగ్గర దగ్గర 6 లక్షల ఓట్లు, 6 లక్షల మంది నమ్మి నిన్ను పార్లమెంటుకు కూడా తీసుకుపోతే ఇలా నువ్వే చెల్లని ఓట్లు వేస్తే, నువ్వే ఒక చెల్లని మనిషి అయితే వాళ్ళందరూ 6 లక్షల ప్రజలు ఏం చేయాలి దగ్గర దగ్గర? ఇది భారతదేశంలో ఎన్నికల పరిస్థితి. ఇప్పటికైనా ఎన్నికల సంఘం దీని మీద ఖచ్చితంగా దృష్టి సారించి అసలు చెల్లని ఓట్లు వేసిన వాళ్ళు ఉద్దేశపూర్వకంగా వేసిరా, తెలియకుండా వేసిరా అని చెప్పేసి కూడా ఒక విచారణ జరపాలి. ఇదే జరుగుతుంది నిజంగా. భారతదేశంలో ఓటు హక్కు మీద ఎంత అవగాహన పెట్టినా, ఎంత అవగాహన సదస్సు నిర్వహించినా ఫస్ట్ ప్రజాప్రతినిధులకే ఈ చెల్లని ఓట్లు వేస్తే, అందులో రాష్ట్రపతి ఎన్నికల్లో చెల్లని ఓట్లు వేస్తున్నారంటే ఇంకా వాళ్ళని దేంతోటి సమాధానం చెప్పాలనో మనకైతే అర్థం కావట్లేదు. ఓకే. ఈసారి ఉపరాష్ట్రపతి ఎన్నిక ఈసారి గైరాజరైన వారి సంఖ్య తగ్గి పోలింగ్ పెరిగింది. మంత్రి ప్రహ్లాద్ జోషి నివాసంలో మంగళవారం రాత్రి జరిగిన కార్యక్రమంలో 67 ఏళ్ల రాధాకృష్ణను ప్రధాని మోదీ సహా పలువురు అభినందించారు. తమకు అభినందనలు తెలిపిన రాష్ట్రపతి, ప్రధాని తదితరులకు రాధాకృష్ణన్ కృతజ్ఞతలు తెలిపారని చెప్పేసి కూడా ఒక అది వస్తుంది. ఇప్పటి వరకు 14 మంది ఉపరాష్ట్రపతులుగా సేవలు అందించారు. రాధాకృష్ణన్ 15వ వ్యక్తి అవుతారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ 13/5/1952 నుంచి 13/5/1962 వరకు, మహమ్మద్ హమీద్ అన్సారీ 11/8/2007 నుంచి 11/8/2017 వరకు అత్యధికంగా 10 ఏళ్ల చొప్పున ఈ పదవిలో కొనసాగారు. అత్యల్ప కాలం వివి గిరి 1 సంవత్సరం 355 రోజులు, ఆర్ వెంకటరామన్ 2 ఏళ్ల 327 రోజులు ఉన్నారు. వీరిద్దరి తర్వాత రాష్ట్రపతులు అయ్యారు. వేరే ఏ పదవి లేకుండా అకస్మాత్తుగా రాజీనామా చేసి 2 ఏళ్ల 344 రోజులకే ఉపరాష్ట్రపతి నుంచి వైదొలిగిన తొలి వ్యక్తి జగదీప్ ధన్ఖడే. ఉపరాష్ట్రపతులుగా పనిచేసిన వారిలో సర్వేపల్లి రాధాకృష్ణన్, జాకిర్ హుసేన్, వివి గిరి, are Venkataramanan, Shankar Dayal Sharma, KR నారాయణలు రాష్ట్రపతులు అయ్యారు. నారాయణన్ తర్వాత ఇప్పటివరకు ఒక్క ఉపరాష్ట్రపతి కూడా రాష్ట్రపతి స్థానాన్ని చేరుకోలేకపోయారు. అద్భుత పనితీరు చూపుతారని నమ్ముతున్నా. ప్రధాని మోడీ, చంద్రబాబు, కిషన్ రెడ్డి, రామచంద్ర ఓటమి అంగీకరిస్తున్నా. రైట్. ప్రజాస్వామ్య ప్రక్రియపై పూర్తి నమ్మకంతో ఎన్నికల్లో నా ఓటమిని వినమ్రంగా అంగీకరిస్తున్నాను. ఎన్నికల్లో విజయం వల్ల మాత్రమే ప్రజాస్వామ్యం బలోపేతం కాబోదు. సమాలోచన, సంభాషణ, భాగస్వామ్యం, భేదాభిప్రాయ వ్యక్తీకరణ ప్రజాస్వామ్యాన్ని సుదృఢం చేస్తాయి. విస్తృత ప్రయోజనాల సాధన కోసం మా సమిష్టి కృషి కొనసాగుతుంది. సైద్ధాంతిక సమరం ముందుకు వెళ్తుంది. నా ప్రయాణం ఎంతో గౌరవప్రదమైనది. రాజ్యాంగ పరమైన నైతిక విలువలు, న్యాయం, వ్యక్తి గౌరవం అనేది నా జీవితానికి మార్గం చూపిన విలువలు. వాటి కోసం నిలబడే అవకాశాన్ని ఈ ఎన్నిక నాకు ఇచ్చిందని చెప్పేసి కూడా ఒక వార్త అయితే సుదర్శన్ రెడ్డి గారి నుంచి, జస్టిస్ సుదర్శన్ రెడ్డి ప్రతిపక్షాల ఉమ్మడి అభ్యర్థి నుంచి కూడా ఒకటి వార్త అయితే వస్తుంది.